Hi friends, welcome to First News. Ugadi పండక్కి గుడ్ న్యూస్ చెప్పిన తెలంగాణ సర్కార్ రాష్ట్రంలోని పేద, దిగువ మధ్యతరగతి వర్గాల కోసం చారిత్రక నిర్ణయం తీసుకునే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. రాష్ట్రంలో ఆహార భద్రత కార్డులు అంటే రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ చేయనున్నట్లు తెలియజేసింది. తెలంగాణ రాష్ట్రంలోని తెల్ల రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం పండగ లాంటి వార్త చెప్పింది. ఉగాది నుంచి రేషన్ షాపుల్లో సన్న బియ్యం పంపిణీ చేయనున్నట్లు ప్రకటించింది. ఉగాది రోజున హుజూర్ నగర్ నియోజకవర్గంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఉగాది రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీ సమేతంగా మఠంపల్లి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో పూజ అనంతరం సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. మఠంపల్లి ఆలయంలో పంచాంగ శ్రవణ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొననున్నారు. రాష్ట్రంలోని అన్ని రేషన్ షాపుల్లో ఉగాది నుంచి సన్నబియ్యం పంపిణీ చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలియజేశారు. ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం పంపిణీని మఠంపల్లిలోనే సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించేలా ప్రయత్నాలు చేస్తున్నామని తెలియజేశారు. ఇందుకోసం స్థలం ఎంపికకు చర్యలు తీసుకున్నామని, అన్ని వివరాలను త్వరలోనే అధికారికంగా ప్రకటిస్తామని కూడా చెప్పారు. రాష్ట్రంలోని పేద, దిగువ మధ్యతరగతి వర్గాల కోసం చారిత్రక నిర్ణయం తీసుకునే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. రాష్ట్రంలో ఆహార భద్రత కార్డులు కలిగిన ప్రతి ఒక్కరికి ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ చేయనున్నట్లు ప్రకటించింది. కుటుంబంలో ఎంతమంది ఉంటే ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున అందజేస్తారు. అయితే ప్రస్తుతం పంపిణీ చేస్తున్న దొడ్డు బియ్యం తినడానికి అనువుగా ఉండడం లేదు. రేషన్ కార్డుల్లో దాదాపు 85% మంది ఆ బియ్యాన్ని కిలోకు 10 రూపాయల చొప్పున బహిరంగ మార్కెట్లో అమ్ముకుని సన్న బియ్యం కొనుక్కుంటున్నారు. ఆ బియ్యాన్ని మరింత పాలిష్ చేసి సన్న బియ్యంగా మార్చడం ద్వారా దళారులు భారీగా లాభపడుతున్నారు. దీంతో రేషన్ కార్డుదారులకు దొడ్డు బియ్యం బదులుగా సన్న బియ్యం ఇస్తే 100కి 100% మంది తినడానికి వినియోగించుకుంటారని ప్రభుత్వం భావిస్తుంది. అది కూడా ఉచితంగా ఇస్తే పేదలకు ఉపయోగకరంగా ఉండటంతో పాటు సర్కారుకు మంచి పేరు వస్తుందని కాంగ్రెస్ ఆలోచన చేసింది. ఈ నిర్ణయంతో బహిరంగ మార్కెట్లో మేలిమి రకం సన్న బియ్యం ధరలు సైతం దిగొస్తాయని అంచనా వేస్తుంది. ప్రస్తుత వానాకాలంలో పండిన సూపర్ ఫైన్ బియ్యాన్నే రేషన్ షాపుల్లో పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. Thank you. జై హింద్.